హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. మరి నేనైతే ఈరోజు మన మిద్దె తోటలోకి వెళ్ళి కొన్ని కూరగాయలు అయితే కోసుకొచ్చానండి. మరి ఏం కూరగాయలు అవి ఇప్పుడైతే మీకు చూపిస్తానండి. చాలా ఉన్నాయి ఇందులో, ఏమేమి ఉన్నాయో ఇవ్వండి. పైకి వెళ్ళి మొత్తం కోసుకొచ్చాను ప్రస్తుతానికి ఈ రోజు ఉన్న వరకు. ఇదిగోండి ఫ్రూట్స్లో అయితే ఫ్యాషన్ ఫ్రూట్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాయి చూసారా. జ్యూస్కి ఉంటాయని తెచ్చాను. తర్వాత ఇదిగోండి టమాటాలు కూడా కోసుకొచ్చాను. ఇప్పుడే కాస్తా ఉన్నాయండి ఈ మధ్యన కాయలు, అయ్యే ఉన్నాయి, మూడే ఉన్నాయి. తర్వాత ఇదిగోండి కాకరకాయలు, ఇగో కాకరకాయలు చిన్ని కాకరకాయలు ఉన్నాయి, తర్వాత పెద్దవి కూడా ఉన్నాయి. ఇంకా ఉండాలా, అయ్యే కాసినాయి అండి. ఇగోండి వంకాయలు, వంకాయలు అయితే వచ్చినాయి మిద్దె తోటలో ఉంచండి కోసుకొచ్చాను ఇప్పుడైతే. బీన్స్లు ఇదిగోండి, ఏమో చిక్కుడుకాయలండి, ఇందులో మధ్య మధ్యలో పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇగో ఇవి ఇవన్నీ చిక్కుడుకాయలండి. ఇగో మరి ఇప్పుడు మన మిద్దె తోటలో నుంచి కోసుకొచ్చాను కదండి. ఇప్పుడు మన మిద్దె తోటలో నుంచి తెచ్చినట్లో నేను కూర వండుతానండి. ఏం కూర అంటే ఇగో చిక్కుడుకాయలు, తర్వాత ఇగో ఈ వంకాయలు, తర్వాత ఈ పచ్చిమిరపకాయలు, ఇదిగో ఈ టమాటాలు వేసి మన ఇంట్లో ఒక ఉల్లిపాయ తీసుకొని అప్పుడు ఇంతవరకు నేనైతే కూర వండుకుంటానండి ఈరోజు. వంకాయ, చిక్కుడుకాయ, టమాటా కూర వండుకుంటానండి. నేను ఎలా వండుకుంటాను మీకు చూపిస్తానే, మీరు కూడా చూడండి. ఇదిగోండి మరి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇదిగోండి చిక్కుడుకాయలు ఒలుచుకున్నాను. తర్వాత ఇగో వంకాయలు అయితే కోసేసుకున్నాను. ఎక్కడ ఒక పుచ్చు కూడా లేవండి. ఈ యొక్క చిక్కుడుకాయల్లో కూడా ఎక్కడ ఏది కూడా ఒక పుచ్చు కూడా లేదు, అన్నీ చక్కగా బాగున్నాయండి. మరి ఇప్పుడైతే నేను కూర వండేసుకుంటానండి. ఇదిగోండి బాండి అయితే పెట్టుకున్నాను, పొయ్యి వెలిగించాను. మరి ఇప్పుడైతే మనం అయితే చిక్కుడుకాయ, వంకాయ, టమాటా ఇవన్నీ వేసుకుని కూర అయితే వండేసుకుందామండి. ముందైతే నూనె పోసుకోవాలి. అదిగోండి నూనె అయితే కాగింది. నేను కొంచెం జీలకర్రను, తర్వాత కొంచెం తాలింపు దినుసులు ఇవైతే వేసుకున్నాను అందులో.
ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. వేసిన తర్వాత కొంచెంసేపు అయితే ఈ ఉల్లిపాయలు ఇలాగ వేయించుకుందామండి. అయిగండి ఉల్లిపాయలు వేగినాయి. ఇదిగోండి టమాటా వంకాయలు వేస్తున్నాను. తర్వాత ఇదిగోండి చిక్కుడుకాయలు వేసేస్తున్నాను. తర్వాత ఇదిగోండి టమాటాలు వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇందులో వేగుతూ ఉంటుండగా కొంచెం అయితే నేను పసుపు వేసుకుంటాను. తర్వాత కొంచెం అయితే ఇదిగోండి ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి కొద్దిసేపు అయితే మనం ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. ఇట్లా మూత. ఇదిగోండి మరి ఇదిగో మధ్యలో అయితే నేను ఒకసారి తీస్తున్నాను మూత. ఇదిగోండి 5 నిమిషాల తర్వాత చూసారా, మధ్యలో ఒకసారి తిప్పుకోవాలి ఇలా మనం, లేకపోతే అడిగంటేద్ది. ఇదిగోండి ఇట్లాగా, అందుకని చెప్పి చక్కగా తీసుకుని తిప్పుకోవాలి. అయితే నేను ఏం చేస్తానంటే ఇందులో కొంత నూరినటువంటి అల్లం పేస్ట్ ఉందండి, అదైతే కొంచెం వేస్తున్నాను లైట్గా. కొత్తిమీర లేదండి ఇంట్లో, అందుకని చెప్పి కొత్తిమీర ఉంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది వంకాయ కూరలోకి. మరి మన ఇంట్లో లేదు కాబట్టి వేసుకోవట్లేదు ఈరోజైతే మనం. ఇదిగోండి సరే, అలాగే ఉడుకుతూ ఉండగా కారం వేసుకుందాం. పసుపు ఉప్పు అన్నీ వేసాను కదా ఇందాకే. ఇప్పుడైతే కారం అయితే వేసుకొని, మా కారం ఎర్రగా కనపడుతుంది కానీ ఎక్కువ కారం ఉండదండి. అది మేము సొంతంగా పట్టించుకున్న కారం అండి, అది ఇంట్లోనే కొన్నది గట్ట వాడం మేము. ఇదిగోండి చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోద్దండి కూర అయితే. అందులో మన మిద్దె తోటలే కాబట్టి త్వర త్వరగా ఉడికిపోతున్నాయి. చూసారా, ఇగో చిక్కుడుకాయలు టమాటాలు ఎలా ఉడికిపోయినాయో, వంకాయలు కూడాను. ఇవన్నీ మనయే, ఉల్లిపాయ తప్పించి. ఇదిగోండి ఇలాగైతే కొంచెంసేపు మరి ఇవన్నీ వేసాను కాబట్టి కొంచెంసేపు సిమ్లో పెట్టేసి మరి నేనైతే ఉడికిస్తానండి. సిమ్లో పెడతాను.
ఇదిగోండి మూత తీసాను, కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. మరి కొత్తిమీర అయితే లేదు కదా, సరే ఇదిగోండి. మీరు గమనించారో లేదో, నేను ఇందులో వాటర్ పోయలేదండి. లాస్ట్కి సిమ్లో పెట్టాను, ఆ వాటర్కి ఉడికిపోయింది కూర. ఇది వంకాయలు చూసారు ఎంత చక్కగా ఉడికిపోయినాయో, వాటర్ పోయలేదు ఇందులో. కూర అయితే రెడీ అయిపోయిందండి, చక్కగా ఉడికిపోయినాయండి. ఇదిగోండి చూడండి, టమాటా ముక్కలు కానీ వంకాయలు కానీ చిక్కుడుకాయలు కానీ అన్నీ ఉడికిపోయినాయి. మరి తప్పకుండా మా వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారండి, చూడండి, లైక్ చేయండి అండి తప్పకుండా. మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి మా వీడియో చూస్తున్నందుకు. ఇదిగోండి కూర అయితే రెడీ అండి. వంకాయ, చిక్కుడుకాయ, టమాటా ఈ మూడు కలిపిన కూర రెడీ. కొత్తిమీర అయితే లేదు ఇందులో, ఆపేస్తాను పొయ్యి. ఇదిగోండి వంకాయ, చిక్కుడుకాయ, టమాటా రెడీ అండి కూర. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.